తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం వేమగుంటపాలెంలో సుపరిపాలనకు తొలి అడుగుగా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి గ్రామస్తుల నుంచి విశేష స్పందన లభించింది. దువ్వూరు బాబురెడ్డి గజమాలతో ఎమ్మెల్యేకు ఘన స్వాగతం లభించగా, అన్నమేడు పంచాయతీలో సిద్దవరం రవి వర్మ, మరలపల్లి పంచాయతీలో మహిళలు హారతులతో ఘనంగా స్వాగతం పలికారు. ఇక కాపులూరు, కూచివాడ, చిలమత్తూరు పంచాయతీలో లబ్ధిదారులకు సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు నడిపిస్తున్న రాజీలేని పోరాటమే ఈ కార్యక్రమాలకు మూలమని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
మీద అన్ని పడుతున్నాయి. ఇంకా ఒకటి రెండు అంటే అవి కూడా ఆగస్టు ఫిఫ్టీన్ నుంచి జరుగుతాయి అందరికీ అన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో. ముఖ్యంగా మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే అన్నమేడు గ్రామానికి చాలా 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 ముఖ్యమైన పనులు, ప్రాజెక్టులు వచ్చాయంటే మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే. ఒకటి రావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఇగో ఈ వాటర్ ట్యాంకే. అన్నమేడులో నీటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. అలాంటి సమయంలో అన్న ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి.
శ్రీరామ్ ప్రసాద్ గారిని ప్రసంగి.
తోడుండమని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ, ఏ ఒక్క మంత్రి కానీ, ఏ ఒక్క అధికారి కానీ ఆయన చేసిన అవినీతి పనుల వల్ల మేము జైలుకు పోయాము అనే మాట లేకుండా ఉంటే ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్స్ అని చెప్పని అడిగి ఈ రాష్ట్రంలో చేయని దుర్మార్గం అంటూ లేదు, ఈ రాష్ట్రంలో వాళ్ళు చేయని దౌర్జన్యాలు అంటూ లేవు, ఈ రాష్ట్రంలో వాళ్ళు చేయని అవినీతి అంటూ లేదు. ఈరోజు వైసీపీ నాయకులు ముసలి కన్నీరు గారేస్తా ఉన్నారు. అయ్యా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, మా నాయకులు దుర్మార్గంగా అరెస్ట్ చేస్తున్నారు. నేను గతంలో ఎమ్మెల్యేగా పనిచేశాను, ఎమ్మెల్యేగా నాకు ఎంపీగా ఓటేశారు, నన్ను రెండుసార్లు గెలిపించారు. ఈరోజు నా పరిస్థితి ఎట్లుందంటే, డాడీ నువ్వు అన్ని ఎన్ని చూసుకో, నేను అసెంబ్లీ పోతానని చెప్తా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలా, ఆ విధంగా ఉంది. మరి ఏమైనా పర్వాలేదు, ప్రజాసేవలో ఆయన మునిగి తేలుతా ఉంది, కష్టం అనిపించుకోవడం లేదు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎంత ఎండున్నా, ఎంత ఇబ్బందిగా ఉన్నా కానీ ప్రజల కోసం ఆమె పనిచేస్తా ఉంది కాబట్టి.
ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వస్తున్నాం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారం అప్పుడు మనకు సూపర్ సిక్స్ అని పథకాల్ని విడుదల చేయడం జరిగింది. ఆ రోజు ప్రచారం అప్పుడు మీ అందరికీ మేము చెప్పడం జరిగింది, ఈ సూపర్ సిక్స్ అన్ని కూడా మేము చేస్తాము, మీరు ఓట్లేయండి, గెలిపించండి, మేము అభివృద్ధి చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ మాట ప్రకారమే మేమందరం కూడా కష్టపడి మీకున్న సమస్యలన్నీ తెలుసుకొని ఇప్పటికే చాలా వరకు గ్రామీణ ప్రాంతాల్లో, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీల్లో మనం సీసీ రోడ్లు.